Welcome to MS news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. డిసెంబర్ 10వ తారీఖున నేషనల్ హ్యూమన్ రైట్స్ డే సందర్భంగా world human rights కౌన్సిల్ జాతీయ అధ్యక్షుడు అడ్వకేట్ డాక్టర్ ఎంఆర్ అన్సారీ భారత గౌరవ అవార్డును SriKalahasti కి చెందిన మహమ్మద్ అబ్దుల్ కలాంను ఎంపిక చేశారు. మహమ్మద్ అబ్దుల్ కలాం మాట్లాడుతూ, నా యొక్క సీనియారిటీ మరియు సేవా కార్యక్రమాలను గుర్తించి సౌత్ ఇండియా ప్రెసిడెంట్ షేక్ షాజహాన్ సాహెబ్, రాష్ట్ర అధ్యక్షుడు షేక్ మస్తాన్ సాహెబ్ చేతుల మీదుగా భారత గౌరవ అవార్డును అందించడం జరిగిందని తెలిపారు.
world human rights విశ్వ మానవ అధికార పరిషత్ తిరుపతి జిల్లా ప్రెసిడెంట్ మహమ్మద్ అబ్దుల్ కలాం నేను మాట్లాడుతూ ఉన్నాను. డిసెంబర్ 10వ తేదీ ఔరంగాబాదులో నేషనల్ human rights డే సందర్భంగా వరల్డ్ human rights నేషనల్ సంస్థ వారు భారత గౌరవ అవార్డుని నన్ను ఎంపిక చేసి ఆహ్వానించడం జరిగింది. కానీ నేను కొన్ని ఆరోగ్య కారణాల వల్ల ఆ ప్రోగ్రాంకి వెళ్ళలేకపోయినాను. అయినా కూడా మా అధ్యక్షులు వారు national president doctor advocate MR Ansari Saheb గారు నా యొక్క సేవా కార్యక్రమాన్ని గుర్తించి వారు మన సౌత్ ఇండియా ప్రెసిడెంట్ షేక్ షాజహాన్ సాహెబ్ గారి ఒక సూచనలతో రాష్ట్ర అధ్యక్షులు వారు షేక్ మస్తాన్ సాహెబ్ గారి ఈ నా యొక్క అవార్డు, భారత గౌరవ అవార్డు ఇచ్చి నాకు అందించడం జరిగినది. ఈ అవార్డుకి SriKalahasti ముస్లిమ్స్ తరఫున నేను చాలా గర్వంగా కృతజ్ఞతలు వారికి తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే మన human rights తరఫున ప్రజలకి అందుబాటులో ఉండి ప్రతి ఒక్క వారి వారి హక్కుల్ని వారికి తీసి ఇవ్వడంలో వెనకాడను అని, న్యాయం కోసం పోరాడడానికి సిద్ధమై ఉంటానని మన SriKalahasti ప్రజలకు కానివ్వండి, తిరుపతి జిల్లా ప్రజలకు కానివ్వండి కృతజ్ఞతలు చెప్పి, ఈ అవకాశాన్ని ఇచ్చిన మా యొక్క నేషనల్ టీంకి కృతజ్ఞతలు మరొకరు తెలియజేసుకుంటా ఉన్నా. జై WHRC, జై హింద్, జై భారత్.